హలో అండి, welcome to Jyothi's world. ఈరోజు అయితే మనం చామగడ్డ harvest చేసేద్దామా పదండి. మరి ముందుగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు వీడియో నచ్చినట్టుంటే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని విషయాలు మీకు తెలిపే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటాను. ఇంకా మనకు ఆకులన్నీ ఇట్లా ఎండిపోతూ ఉన్నాయి కదా, మనం నాటుకొని కూడా త్రీ మంత్స్ అయిపోయింది. మరి ఏ విధంగా వచ్చిందని చూడడానికైతే చాలా ఎగ్జైటింగ్గా ఉన్నాను నేనైతే. ఎందుకంటే ఇవి భూమిలో పెరుగుతాయి కదా, మనకి ఏ విధంగా పెరిగింది అనేది కొంచెం ఆతృతగానే ఉంటుంది. నాకనే కాదు, ప్రతి గార్డెన్కి ఈ విధంగానే ఉంటుంది అనుకుంటా. పైన పెరిగేవైతే మనకు కనిపిస్తూ ఉంటాయి, అది బలహీనంగా ఉందా, పూత రాలిపోతుందా, అవన్నీ కూడా తెలుస్తూ ఉంటాయి. గడ్డ జాతివి ఏంటంటే లోపల ఉండడం వల్ల మనకు అసలు ఏం అర్థం కాదు. ఇప్పుడైతే మొత్తానికి వంపి చూసేద్దాం. వేళ్ళు అయితే చాలా బాగా వచ్చాయి. గడ్డ ఏ విధంగా వచ్చిందో మరి చూద్దాము. చూడండి, వేళ్ళు కూడా మనం ఇందులో మట్టి మిశ్రమం వచ్చేసి కిచెన్ వేస్ట్ నుంచి తయారు చేసుకున్న మట్టిలో ఒక గుప్పెడైతే ఇసుక కలిపిన మనకెందుకంటే పొడి పొడిగా ఉండి ఆ వేరు వ్యవస్థ మంచిగా లోపలికి వెళ్ళే ప్రయత్నం అయితే అవుతుంది. మనకు గడ్డ కూడా కొద్దిగా బాగా ఊరుతుంది. ఇంకొకటి ఏంటంటే మనం ఈ గడ్డ జాతి వాటికి ఎక్కువగా ఆకులు తీయొద్దు. నాకు తెలిసి కూడా తీసాను, ఎందుకంటే మనకి అప్పుడప్పుడు బజ్జీలు అవి ఇవి వేసుకోవాలంటే ఈ చామాకు బజ్జీలు అయితే సూపర్గా ఉంటాయండి. పప్పులో వేసినా కానీ అంతే టేస్ట్గా ఉంటాయి. మరి గడ్డ ఏ విధంగా వచ్చిందో చూద్దాము. ఎక్కువగా ఆకులు మాత్రం తీయకండి. చూడండి, మట్టి అయితే ఇట్లా మంచిగా పొడి పొడిగా ఉంది, కనిపిస్తూ ఉన్నాయి. ఒక హాఫ్ కేజీ అయినా వస్తే బాగుండు మనం నాటుకున్న చామగడ్డలకి. రెండు నాటుకున్నాం కదా ప్రతి కంటైనర్లో. చిన్న వాటివి అయితే చిన్న చిన్న బాటిల్స్ అయితే మనం తీసినాము. అలా మనకు ఒక ఎంత అంటే ఒక పది గడ్డల దాకా అట్లా వచ్చినాయి. మధ్య మధ్యలో ఎగ్ పులుసు అట్లా అట్లా వేసేసిన. ఇవైతే చూద్దాము. వేళ్ళు అయితే చాలా బలంగా వచ్చినాయి. మన ఫెర్టిలైజర్స్, కిచెన్ వేస్ట్ ఫెర్టిలైజర్స్ అయినా కానీ మొక్కలకి చాలా బాగా బలాన్ని అయితే ఇస్తూ ఉంటాయి. ప్రతి పడేసే వాటిని మనం ఈ విధంగా ఫెర్టిలైజర్స్గా మార్చి ఇచ్చుకుంటే ఇందులో చిన్న చిన్న ఎర్త్వార్మ్స్ కూడా చాలా బాగా వస్తాయి మనకి. అట్లా కూడా కొంచెం మొక్కలకి కావాల్సిన బలం అందుతూ ఉంటుంది. గడ్డ అయితే చిన్నగా వచ్చింది, చెప్పాను కదా. ఆకులు ఎక్కువ తీయకండి మీరు నాటుకున్నప్పుడు. వచ్చినంతలో అయితే మంచిగా ఏమంటారు గట్టిగానే ఉంది గడ్డ, లేతగా లేకుండా ముదిరిపోయినట్టు బాగానే వచ్చింది. రెడీ అయింది మొత్తానికి మన harvest అయితే. కరెక్ట్ టైంలోనే తీసినాము. చూడండి, ఇదంతా క్లీన్ చేసుకొని మనం ఈ గడ్డలను అయితే వేరు చేద్దాం.
మట్టి కూడా ఎంత బాగుంది చూడండి అసలు, అసలు పొడి పొడిగా. ఈ చిన్న చిన్నవి ఇట్లా ఉన్నవి పక్కకి వేసుకుంటే మళ్ళీ అదే మట్టిలో వేసినాం అనుకోండి పైనుంచి మళ్ళీ మనం ఇంకా ఒక్కసారి ఒక రెండు గడ్డలు పెట్టుకుంటే దాని నుంచి ఒక అర్ధ కిలో, పావు కిలో, కేజీ మనం పెట్టుకునే దాన్ని బట్టి వస్తుంది. ఇంక ఇట్లా చిన్న చిన్నవి ఉంటే మళ్ళీ ఒక చిన్న వేరున్నా కానీ అందులో మళ్ళీ ఈ గడ్డ అనేది ఊరుతూ ఉంటుంది. మనం ఇవ్వాల్సింది బలమైన ఎరువు ఇచ్చి రెగ్యులర్గా ఏ ఎట్లా ఇస్తామో ఫెర్టిలైజర్స్ అట్లా ఇస్తే సరిపోతుంది. దీనికి ఎండ కూడా ఎక్కువ అవసరం లేదు. మనము ఏ విధంగా అంటే మనం చెట్ల మధ్యలో పెట్టుకుంటే సరిపోతుంది. నాటుకునేటప్పుడు మంచిగా మట్టి, ఇసుక, ఆవు పిడకలు అవన్నీ మంచిగా వేసుకొని రెగ్యులర్గా ఇచ్చే కిచెన్ వేస్ట్ లిక్విడ్స్ అవన్నీ ఇస్తూ చెట్ల మధ్యలో పెట్టుకుంటే సరిపోతుంది. కొంచెం తేమ ఎక్కువగా ఉండేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు వేళ్ళన్నీ వేరు చేసేసిన ఆ గడ్డలు అయితే పక్కకు ఉన్నాయి కదా. ఇప్పుడు ఇందులోనే మనం అవి పడేయొద్దండి, అన్నీ కూడా మనకు బంగారంలాతో సమానమే. వాటిలోనే ఈ మట్టి కొంచెం వేసి ఒక రెండు పిడకలు అయితే వేసి పెడదాము. మళ్ళీ మంచి కంపోస్ట్ బలమైన ఎరువైతే తయారవుతుంది. మళ్ళీ పైనుంచి ఏదో ఆకుకూరనో ఏదో ఒకటైతే వేసుకుందాం. ఇలాంటి ఆ చిన్న చిన్నవన్నీ పడేయకండి, తీసి పక్కన వేసేయండి. అవన్నీ కూడా మళ్ళీ మనకి వచ్చే అవకాశం ఉంటుంది. ఇదంతా మనకి కంపోస్ట్ అవ్వడానికి ఒక నెల రోజులైతే టైం పడుతుంది. మనం పదిహేను రోజుల తర్వాత నుంచి పైనుంచి విత్తనాలు లేకపోతే ఏదో ఒకటి అయితే వేసుకోవచ్చు. మనం ఇదివరకు వీడియోలో ఆలుగడ్డ కూడా వేసుకున్నాం కానీ చిన్న చిన్నగా వచ్చినాయి, ఇంకా సరిగా అదైతే పండియలేదు. చామగడ్డలు అయితే చాలా బాగానే సక్సెస్ అయినాము. ఇంతకుముందు ఒక రెండు మూడు కంటైనర్లు చిన్న చిన్న బాటిల్స్లో అయినా ఒక్కొక్క గడ్డ కూడా వేసుకోవచ్చు. థమ్స్అప్ బాటిల్ అలాంటివి ఉంటాయి కదా, మనకి ఎక్కువ ప్లేస్ లేదు అనుకున్నా కానీ ఒక రోజ్ ప్లాంట్ పెట్టుకొని అందులో ఒక థమ్స్అప్ బాటిల్కి హోల్స్ పెట్టేసి ఇట్లా వేసినా కానీ ఒక గడ్డ పెట్టినా కానీ మీకు పావు కిలో వరకు అయితే వస్తుంది. పెద్ద బాటిల్స్ ఉంటాయి కదా, లీటర్ బాటిల్స్. ఇట్లా వెడల్పువి స్థలం లేదు అనుకున్న బాల్కనీలో అయినా ఎట్లయినా పెరుగుతుంది. దీనికి మట్టి తేమగా ఉండాలి, ఎండ తక్కువగా ఉండాలి కాబట్టి ఈజీగా పెరుగుతుంది. లో మెయింటెనెన్స్ తోటి పెంచుకోవచ్చు అనమాట. అప్పుడు మనకు కూడా అనిపిస్తుంది కదా, ప్రతి ఒక్కరం కూడా గార్డెనింగ్ చేస్తున్నాం అన్న ఒక ఫీలింగ్ కూడా వస్తుంది. చూడండి ఇప్పుడైతే చిన్న చిన్నవన్నీ నేనైతే తీసి పక్కన వేస్తున్నా. మనం కిచెన్ వేస్ట్ నుంచి తయారు చేసినాం కాబట్టి ఎర్త్వార్మ్స్ కూడా చాలానే ఉంటాయి. చిన్న ముక్క కూడా మనం బయటికి పడేయద్దండి, అన్నీ కూడా మనం బంగారంతో సమానం. ఇప్పుడైతే హాఫ్ కేజీ చామగడ్డ అయితే వచ్చింది, నాకైతే హ్యాపీగా ఉంది. అంటే నేను చెప్పాను కదా కొన్ని ఆకులు తీసినాను, మీరైతే ఆకులు అయితే తీయకండి, ఇంకా గడ్డ మంచిగా ఊరుతుండే. చాలాసార్లు నేను వాడాను పప్పులో విధంగా. ఈ విధంగా ఉందండి మన గార్డెనింగ్ విషయాలు. మీకు ఏ విధంగా అనిపించిందని లైక్ ద్వారా, షేర్ ద్వారా, కామెంట్ ద్వారా తెలియజేయండి. ఉంటాను మరి ఒక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Happy gardening.